మీరు నిత్యం ప్రజల్లో తిరుగుతున్నారు, ప్రచారం జోరుగా సాగిస్తున్నారు. మరి ప్రజలు మీకు ఓటేసి గెలిపిస్తారని చెప్పి నమ్మకం మీకు ఉందా అండి?
ప్రజలు నాకు ఓటేయడానికి ఇవాళ కాదు, 3 సంవత్సరాల క్రితమే నిర్ణయించుకున్నారు. నేను ఇవాళ ప్రచారం అన్న దాన్ని లాంఛనంగా చేస్తున్నటువంటి పరిస్థితి.
సార్, మిమ్మల్ని ఎందుకు గెలిపించుకోవాలని అనుకుంటున్నారు జనం అని చెప్పి నేను చెప్పగలుగుతారా?
అంటే నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి నాయకత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో
సార్,
వాళ్ళని నన్ను బేరీ చేసుకున్నారు. అభివృద్ధిని సంక్షేమాన్ని సమానంగా చేసేటటువంటి సత్తా ఉన్నటువంటి నాయకుడిగా నన్ను గుర్తించారు. అందుకు ఇవాళ నన్ను గెలిపించాలి అని అనుకుంటున్నాను.
మీరు గెలిచాక చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి అనేది జనాల్లోకి వెళ్ళిందండి మళ్ళీ అని చెప్పగలుగుతారా? ఒక 4 అంశాలు మీరు సెపరేట్ మేనిఫెస్టో పెట్టుకున్నారని చెప్పని జనాల్లో అనుకుంటా ఉన్నారు. అది ఎంతవరకు వెళ్ళింది అనుకుంటున్నారా? సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారా?
నేను పర్సనల్గా ఇచ్చుకున్నటువంటి మేనిఫెస్టో ప్రతి జనంలోని చర్చలోకి వెళ్ళింది.
సార్
అదే ప్రధానంగా నా గెలుపుకు కూడా కారణం.
ఓకే అండి. ఇప్పుడు tdp, bjp, janasena కూటమి ఈ ముగ్గురు కూటమిల అభ్యర్థిగా మిమ్మల్ని ఎంచుకున్నారు. ఇప్పుడు tdp వాళ్ళేనండి, janasena, bjp వాళ్ళు కూడా మీతో బాగా కలిసి మీకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నారు, చేస్తున్నారా లేదా?
bjp janasena కేడరు కలిసి పనిచేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను ప్రచారంలో తిరిగేటప్పుడు ఖచ్చితంగా ఇద్దరు కేడర్ కూడా ఉన్నారు, పనిచేస్తున్నారు. ఇన్ఛార్జ్ ఎవరైతే మార్పు జరిగిందో
సార్
ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్ కూడా నాకు అన్ని రకాలుగాను సహకరిస్తూ ప్రచారంలో సహకరిస్తున్నారు.
సార్ అయితే మీ ప్రత్యర్థిగా పోటీ చేస్తున్న thota narasimham గారు రీసెంట్గా ప్రెస్ మీట్ పెట్టారండి. వారు ఏమన్నారంటే, 2004లో నేను ఆయన పడుకోబెట్టడం జరిగింది, అప్పటి నుంచి ఇప్పటి వరకు లేవలేదు, 2024లో మళ్ళీ నేనే పడుకోబెట్టబోతున్నానని చెప్పనేసి ఒక కామెంట్ చేయడం జరిగిందండి. ప్రజల ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తారు మీ అభిమానులు. దాని మీద మీ స్పందన ఏంటండి?
లేవలేని నుండి మళ్ళీ పడుకోబెట్టడం దానికి
అవును సార్.
ఆయన లేవలేను అంటున్నాడు కదా, లేవలేను అంటున్నాడు కదా.
అవునండి
నేనేమంటానంటే
సార్.
అసలు నెహ్రూ నరసింహ యొక్క గెలుపు ఎంత? అతను 3 ఎన్నికల్లో పోటీ చేశాడు.
సార్
2 శాసనసభ ఎన్నికల్లోని, ఒక పార్లమెంట్ ఎన్నికల్లోని.
సార్ పార్లమెంట్ సెగ్మెంట్ చేశారు,
ఈ 3 ఎన్నికల్లోనే అతను గెలుపు ఎంత? ఆ ఓటమి, ఆ గెలుపు యొక్క పరిస్థితి.
స్వల్ప మెజారిటీతో గెలిచారండి ఆ రోజున ఆయన ఒకసారి.
స్వల్ప మెజారిటీతో గెలిచింది. అంత గెలిపైనా గెలిపే,
అవునండి
దాన్ని మాత్రం నేను కాదన్నాను.
సార్.
కానీ అతను ఒక దాన్ని మూసేస్తున్నాడు. మూడో ఎన్నిక పార్లమెంట్ జరిగింది.
అవును సార్.
పార్లమెంట్లో jaggampeta నియోజకవర్గంలో మైనస్లోకి పోయాడు అతను.
సార్
సొంత నియోజకవర్గంలో మైనస్లో పోయాడు.
మైనస్ ఓట్లు పడ్డాయండి నేను సార్.
అది ఓటమి కిందే లెక్క కదా ఈ నియోజకవర్గం వరకు.
అవును సార్. అవునండి
అప్పుడు ఎవడు లేచాడు, ఎవడు పడుకున్నాడు.
సార్. సో సార్
కానీ ఇది ఇప్పుడు నేను చెప్తున్నాను, అతనికి టోటల్ ఎంత ఓటింగ్ పడ్డదో
సార్
ఒక గెలుపుకి
సార్
అంత మెజారిటీతో అతని మీద ఇవాళ నేను గెలవబోతున్నాను.
మీ కాన్ఫిడెన్స్ లెవెల్ చూస్తుంటే కంగ్రాచులేషన్ చెప్పాలనిపిస్తుందండి. కంగ్రాచులేషన్ సార్ దానికి.
Thank you.
Sir ఇప్పుడు మీరు చెప్పారు ఆయనకి విమర్శలకి ప్రతి విమర్శ చేస్తారు అయిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ప్రభుత్వం ఎందుకు రాకూడదు అనుకుంటున్నారు? ఏమైనా క్లుప్తంగా వివరించగలరా?
ఇప్పుడు ప్రభుత్వం అన్నది ప్రజలకు సన్నిహితంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవునండి
ప్రజోపయోగంగా ఆలోచన చేయాలి, ప్రజోపయోగంగా పనులు చేయాలి. వాళ్ళ ఆలోచనప్పుడు అదే రకంగా ఉండాలి.
సార్.
కానీ దురదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ సంతకం దగ్గర నుంచే విధ్వంసంతో స్టార్ట్ చేశాడు.
సార్
అన్ని వర్గాలని విధ్వంసకర పరిస్థితులు కల్పించాడు.
సార్
వాళ్ళ రాష్ట్రం అయోమయ పరిస్థితుల్లో ఉంది వాస్తవంగా చూసుకుంటే.
సార్
13 లక్షల కోట్ల రూపాయలు రమారమి అప్పుల్లో మునిగిపోయినటువంటి రాష్ట్రంగా ఉంది ఇవాళ.
అవునండి,
ఆస్తులు అన్నాయి ఎక్కడ పెరగలేదు.
ఖచ్చితంగా రెవెన్యూ అనేది రాష్ట్రానికి ఎటువైపు నుంచి రాలేదండి.
రెవెన్యూ రావడం అన్నది ఆస్తులు పెరిగితే రెవెన్యూ పెరుగుతుంది.
అవునండి. అవునండి.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగలే,
అవునండి.
ఏ రకంగానూ కొత్తగా ఫ్యాక్టరీ రాలేదు, కొత్తగా వనరులు ఏమీ సృష్టించుకోలేకపోయాం.
అవునండి. అవునండి.
ఇదంతా కూడా వెరీ ఫెయిల్యూర్ ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఉండకూడదని చెప్పి మెజారిటీ ప్రజానికం మార్పు చేయాలి ఈ ప్రభుత్వాన్ని అని చెప్పేసి కోరుకుంటున్నారు.
ప్రజలంతా కోరుకుంటున్నారని చెప్పి అనేసి చెప్తా ఉన్నారు సార్. అంతేనండి సార్?
అంతే.
సరే సార్, ఇప్పుడు మీరు మేనిఫెస్టో, పార్టీ మేనిఫెస్టో కాకుండా మీరు పెట్టిన వాటిల్లో విద్య, వైద్యం, రైతులకు నీళ్లు, పేదలకు ఇల్లు, హాస్పిటల్స్, వీటి కోసం ఏమైనా క్లుప్తంగా వివరించగలరా? జనాలకి ఎంతవరకు తెలిసింది ఏంటి అసలు ఇవి చేయడానికి మీకు అవకాశం ఉంటుందా? తర్వాత ఏ రకంగా చేయగలుగుతారు
ఇప్పుడు రేపు ఎన్ఐఏ ప్రభుత్వం వస్తే
సార్?
ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు అవడం ఖాయం.
ఓకే అండి.
ఎందుకంటే నేను అమిత్ షా గారి నోటంటే అదే వచ్చాను,
ఓకే, అవునండి, నేను మాట్లాడాను నిన్న బహిరంగ సభలో ఆయన ప్రకటన జరిగిందండి.
ఓ బహిరంగ సభలో ప్రకటించారు.
అవునండి.
Chandrababu Naidu గారు jaggampeta సమావేశంలో ప్రజాగళంలో నేను అడిగినటువంటి నాలుగు, మీరు ఇప్పుడు అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి నాలుగు అంశాలని కూడా నేను ఆ ప్రజాగళ సభలో అడగడం జరిగింది ఆయన్ని.
సార్. అవును సార్, అవును సార్. సార్
ఆయన దానికి ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి అంశాల వారి నాలుగు అంశాలని కూడా ఎత్తుకుని చాలా క్లాటికారికల్గా ఈ నాలుగు అంశాలని నేను చేసి తీరుతాను jaggampeta నియోజకవర్గానికి అని చెప్పినటువంటి పరిస్థితి.
సార్ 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 సార్. దానితో ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అని చెప్పారు సార్.
కాబట్టి ఇంకా Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయ్యి నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు సాధించలేదన్నది ఉండదు jaggampetaకి.
చెప్పండి.
గత చరిత్ర తీసుకున్నా అంతే.
అవును సార్. ఓకే సార్, అయితే వీటిలో భాగంగా ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అనేసి ఒకటి మీరు కాన్సెప్ట్ తీసుకున్నారు, ఇండస్ట్రీస్ తీసుకొచ్చి పెడతామని చెప్పని. ఇక్కడ నుంచి వలసలు వెళ్ళిపోయి హైదరాబాద్ నుంచి సుమారుగా మన నియోజకవర్గం నుంచి 8,000 నుంచి 10,000 మంది వలస కూలీలుగా అక్కడికి వెళ్ళిపోయి ఉన్నారు. వారందరినీ తిరిగి రప్పించి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రయత్నం చేస్తానని చెప్పన్నారు. అదేమైనా ఉదాహరణ చెప్పగలుగుతారు, ఏ రకంగా చేయగలుగుతారు ఏంటి అనేది?
ఇప్పుడు నా ఆలోచన అయితే ఒకటే, ఏ ఇండస్ట్రీ ఈ నియోజకవర్గంలో తెచ్చినా
సార్ చెప్పండి సార్.
అది మ్యాన్ పవర్ తోటి
సార్
పనిచేసే ఇండస్ట్రీ అవ్వాలి అన్నది నా ఆలోచన. అంటే శ్రమజీవుల యొక్క శ్రమతోటి ఆ పరిశ్రమ నడవాలి.
నడవాలి, మిషనరీ టైప్ కాకుండా సార్.
అప్పుడే నేను అనుకున్నట్టు ఖచ్చితంగా మిషనరీ ఉండాలి. మీకు కంప్యూటరిజంలో కంప్యూటర్ ఉండాలి, కానీ అయితే దాంతోపాటుగా ఎక్కువ సంఖ్య శ్రమజీవులకు అవకాశం కలిగేటటువంటి ఇండస్ట్రీలే కావాలి.
అవునండి, దానికి ఆపరేటరు.
సాధ్యమైన అనుకో ఆ ఇండస్ట్రీస్ కూడా వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు అయితే మరీ మంచిది మాకు. ఎందుకంటే ఇది వ్యవసాయక ప్రాంతం కాబట్టి
ఓకే అండి. అవునండి,
వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు వస్తే ఆ పరిశ్రమల ద్వారా వ్యవసాయం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.
ఓకే అండి. ఓవరాల్గా మీరు చెప్పారు అంతా బాగుంది. జనాల్లో కూడా మీ ప్రచారం జరుగుతుంది. మీ విజయం ఖాయమన్నట్టుగా జనం మీ పబ్లిక్ బయట తీసుకుంటా ఉన్నామండి, మీ విజయం ఖాయమని చెప్పిన జనం కూడా బ్రహ్మరథాలు పడుతున్నారు మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ.
Thank you,
ఆ విషయంలో అన్నీ చూసుకున్న తర్వాత మీకు ముందుగా ఆల్ the best, congratulations. మీరు ఎన్నికలు అవ్వక ముందుగానే మీకు కంగ్రాచులేషన్ చెప్పాలనిపిస్తుంది మాకు.
thank you, thank you.
Thank you sir.